హాయ్ అండి, చికెన్ లివర్ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం మూడు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని మిక్సీ జార్లో పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఫోర్ స్పూన్స్ ఆయిల్స్ తీసుకోవాలి. ఆయిల్ అనేది ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. వేసుకుని గరిటతో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక అందులోకి చికెన్ లివర్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. తీసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ ఫుల్ స్పూన్ తీసుకున్నాను. తీసుకుని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేయాలి. ఈ టైంలో మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అలా చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయాక ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు కొద్దిగా కారం తీసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ ఫుల్ స్పూన్ కారం తీసుకున్నాను. తీసుకుని మిక్స్ చేసుకోవాలి స్పూన్తో. రెండు రెమ్మల కరివేపాకు తీసుకుని వేసుకోవాలి. ఈ కరివేపాకు టేస్ట్ అనేది ఈ ఫ్రైలో చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ మొత్తం మంటను సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి.
కరివేపాకు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర తీసుకుని పైన అలా వేసుకోవాలి. లాస్ట్లో దించే ముందర కొద్దిగా కొత్తిమీర తీసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి రెసిపీ ఎలా వచ్చిందో. Thank you for watching. Please subscribe to our channel.